తొమ్మిది నాలుగు నిమిషాలకి ఇక్కడనే ఊరు సార్, నాలుగు నిమిషాలు లేట్ అయింది. నేను Marri Laxman Reddy institute of technology employee. పద్దెనిమిది సంవత్సరాలు సార్ నేను డ్యూటీ చేస్తా. దుండిగల్ పిఎస్. మీకు ఎస్ఐ కానీ సిఐ కానీ తెలుసుంటే మీరు ఫోన్ చేయండి, నేను మాట్లాడతా. అర్థమైందా? లేకపోతే మా సార్ చేయాలా ఫోన్, మాట్లాడతారా? మల్లారెడ్డితో మాట్లాడతారా? అనేది పైన ఏందన్నా అలా ఫీచర్ ఖరాబ్ అవుతుంది. నాలుగు నిమిషాలు అంటే మీరు ఈడ మీరు కస్టమర్తోనే పైకి వచ్చిరుగా. మీరు ఒక రన్నింగ్ కానీ దేంట్లోనన్నా పోతేనే కానీ నీకు ఇంత లేట్ కాదా? ఈ ఐడిపిఎల్ చౌరస్తానే లేట్ అయ్యారంట.
మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి, మాట్లాడి పాప పాపను పంపించండి.
నాకు నా కొడుకు పోయిండు, నా కొడుకు రాస్తుండ ఆల్రెడీ. పిల్లల జీవితం ఖరాబ్ అవుతుంది. ఆయన ఏదో పల్లెటూరుకైనా వచ్చిండు, పట్టుకొని వచ్చిండు పాపని. జీవితం నష్టం చేస్తారా అన్న? వాళ్ళు తొమ్మిది నాలుగు నిమిషాలకి ఈడ ఉన్నారు బరాబర్. మీరు పది నిమిషాలు అవుతుంది పైకి పోయి వచ్చి.
उसको बोल रहे हैं अंदर बात करने।
నా ఐడి కార్డు చూపెట్టాలనా?
ఒక్కసారి ఆ ప్రి- ఆ ప్రిన్సిపల్ సార్ కిందికి రమ్మండి. ఆ ప్రిన్సిపల్ సార్ మానవ అదే సార్, ఆ ప్రిన్సిపల్ సార్ కిందికి రమ్మండి. ఆయనకు మానవత్వం లేదా?
నువ్వు అన్నా, నువ్వు చె- నువ్వు తోలుకపోయి పంపిస్తే రాయనిస్తారా అన్నా?
ఆయన పిల్లలు లేరా? ఆయన పిల్లల ఫీజులు కట్టుకోవట్లేదా? ఆయన పిల్లలు చదివించుకోవట్లేదా? వాళ్ళ పిల్లలు కూడా ఇలాగే లేట్ అవుతారా? ఒక పి- పిల్లల గురించి ఆలోచన చేయండి.
ఆ బస్సు లేట్ అయిందో ఏం లేట్ అయిందో ఏం కదా, నువ్వు పంపియానా?
బస్సులో టయానికి ఉండవు. బండి బైకుల మీద రావాలంటే వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు బైకులలో రాలేరు, బస్సులో రావాలా?
కావాలి.
ఇద్దరు స్టూడెంట్స్ కోసం మీరు ఎట్లా సార్ ఇట్లా?
తెలంగాణలో ఇట్లా చేస్తే బయట పోయి రాయాలంటే ఇట్లా నాకు అర్థం కాదు.
ఇక్కడ తెలంగాణలో పుట్టిన పిల్లలు వాళ్ళు ఎక్కడికి పల్లెటూరు నుంచి వచ్చిర్రు.
అన్న, నువ్వు చెప్పాలా? పోయి చెప్పు, రాయమని చెప్పు.
వాళ్ళు ఎంత కష్టపడారో, ఎంత కష్టం, సంవత్సరం అంతా వేస్ట్ అయిపోతుంది.
ఏం చేతనైతే చేస్తానా మళ్ళా?
సంవత్సరం అంతా కష్టమైతే కష్టపడుతుంది, కష్టపడింది అంతా వాళ్ళకు.
ఓ సంవత్సరం మళ్ళా వేస్ట్ ఉండాలి వాళ్ళు.
ఒక్క సంవత్సరం వాళ్ళు కష్టపడింది. ఒక్కసారి ఆ ప్రి- ఆ ప్రిన్సిపల్ సార్ కిందికి రమ్మండి.